భగవంతుణ్ణి పూజించడానికి ప్రతి ఇంట్లో ఒక పూజ గది ఉంటుంది. తమ ఇష్టదైవాన్ని అందులో ప్రతిష్ఠించి శ్రద్ధలతో నిత్యం పూజలు చేస్తుంటారు. అయితే పూజ గదిలో సరైన వాస్తు నియమాలను పాటిస్తేనే ఆ ఇంట్లో సుఖశాంతులను, సిరి సంపదలు వర్ధిల్లుతాయని, కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉంటారని వాస్తు నిపుణులు చెప్తున్నారు. మీ ఇంటిపై లక్ష్మీదేవి చల్లని చూపు ఉండాలంటే పూజ గది సరైన దిశలో ఉండడంతో పాటు అందులో కొన్ని వస్తువులు తప్పకుండా ఉండాలి. అప్పుడే మీరు చేసే పూజలకు పుణ్యఫలం లభిస్తుంది. పూజ గదిని ఈశాన్య దిక్కులో ఉండేలా చూసుకోవాలని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు. పొరపాటున కూడా పూజ గదిని దక్షిణ దిశలో ఏర్పాటు చేయకూడదని అంటున్నారు. ఇలా చేయడం వల్ల ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు కూడా వస్తాయని పండితులు చెప్తున్నారు. ఇంట్లో దీపారాధన చేసే ముందు పూజ గదిలో తప్పనిసరిగా ముగ్గు వేయాలి. పూజ గదిలో ముగ్గు లేకపోతే మీరు ఎన్ని పూజలు చేసినా ఫలితం ఉండదు. నక్షత్రం ఆకారం వచ్చే ముగ్గులు మాత్రం అస్సలు వేయకూడదు. ఉదయం 9 దాటక ముందే ఇంట్లో పూజలు పూర్తి చేసుకోవాలి. చాలామంది పూజ గదిలో తెలియక చేసే తప్పులు దీపారాధన కుందులు కింద పెట్టడం ఒకటి. వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ కింద పెట్టకూడదు. కుందులను శుభ్రం చేసిన తర్వాత ఏదైనా చిన్న ప్లేట్లో లేదా మందారాకు పైన ఈ దీపారాధన కుందులను పెట్టి ఉంచాలంటున్నారు పండితులు. హిందూ మతంలో పూజ గదిలో పసుపుతో స్వస్తిక్ గుర్తు వేయడం చాలా పవిత్రంగా భావిస్తారు. ఇంటికి సంతోషం, శ్రేయస్సు, ఐశ్వర్యం లభిస్తాయి. స్వస్తిక్ గుర్తును లక్ష్మీ స్వరూపంగా చెప్తారు. స్వస్తిక్ చిహ్నం ఇంట్లో ఉంటే సుఖ సంతోషాలు పెరుగుతాయి. పూజ చేసే వారి ముఖం తూర్పు వైపుకు లేదా ఉత్తరం వైపుకు ఉండాలి. తూర్పు ముఖంగా పూజించడం వల్ల ఇంట్లో సుఖశాంతులు, సౌభాగ్యాలు లభిస్తాయి. దక్షిణం లేదా పడమర వైపు ఉండడం అంత మంచిది కాదు అని పండితులు చెప్తున్నారు. దక్షిణం వైపు దీపం వెలిగించకూడదు. దక్షిణ దిశను యమదిక్కుగా పరిగణిస్తారు. వంటగదిలోని వంటకు వాడే పసుపును దేవుడికి వాడకూడదు. ఇలా చేయడం దేవుళ్లకు చికాకు వస్తుందని చెప్తున్నారు. దేవుడి పూజకు వాడే పసుపు, కుంకుమతో పాటు అన్ని వస్తువులను పెట్టుకోవాలి. పూజలో వాడిన పువ్వులు మర్నాడు తప్పనిసరిగా తీసేయాలి. వీటిని చెత్తలో వేయకూడదు. వీటిని అన్నింటినీ సేకరించి తప్పనిసరిగా ప్రవహించే నీటిలోనే వదిలేయాలి. వత్తి పూర్తిగా కాలిపోయే వరకు దీపం వెలిగేలా జాగ్రత్త పడాలి. ఒకవేళ ఏదైనా కారణంతో సగంలోనే దీపం కొండెక్కితే తిరిగి అదే దీపం వెలిగించకూడదు. ప్రతిరోజు పూజలో వాడే దీపాలు శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేయని దీపాలతో దీపారాధన చేయకూడదు. దేవునికి నివేదన చేసిన ఫలం లేదా ప్రసాదం ఏదైనా సరే తప్పనిసరిగా ప్రసాదంగా స్వీకరించాలి. వాటిని అలాగే వదిలేసి మరిచిపోకూడదు. పూజ గదిలో విరిగిపోయిన లేదా పగుళ్ళు ఉన్న దేవుని పటాలను పెట్టుకోకూడదు. వీటి వల్ల పూజతో వచ్చే ఫలితం రాదు.
ఒకే దేవి లేదా దేవతలకు సంబంధించి ఒకటి కంటే ఎక్కువ విగ్రహాలు లేదా చిత్రపటాలు పెట్టకూడదు. పూజ గదిలో లక్ష్మీదేవి నిల్చొని ఉన్నట్లుగా ఉండకూడదు. లక్ష్మీదేవి పచ్చరంగు చీరతో అటు ఇటు ఏనుగులు ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి పూజలు చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. పూజ చేసిన తర్వాత దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యాన్ని పూజ పూర్తయిన వెంటనే తీసి ప్రసాదంగా స్వీకరించాలి. నైవేద్యాన్ని అలాగే దేవుని దగ్గర వదిలేయడం ఏ విధంగానూ మంచిది కాదు. ప్రతి ఇంట్లోనూ పూజ గదిలో పూజకు ముందు రాగి చెంబులో నీటిని దేవుని ముందు పెట్టాలి. రాగి పాత్రలో నీటిని ఉంచడం వల్ల ఆ నీటిలోని దేవతలు నివసిస్తారని నమ్ముతారు. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే శక్తి మొత్తం ఆ పాత్రలోని నీటిలో నిక్షిప్తమై అది ఇంటికి మంచిని చేకూరుస్తుంది. అందుకే పూజ అనంతరం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తీర్థాన్ని తీసుకుంటాం. పూజ చేసిన తర్వాత తీసుకున్న తీర్థంలో భగవంతుని శక్తి నిక్షిప్తమై అది ఆ కుటుంబానికి సిరి సంపదలు చేకూరుస్తుంది. ఉదయం సాయంత్రం పూట గదిలో తప్పనిసరిగా దీపాలు వెలిగించాలి. అంతేకాదు, ఇంట్లోని పూజ గదిలో ఆరాధన సమయంలో గంట మోగించడం లేదా శంఖం ఊదినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. శంఖం గంట మోగించడం లక్ష్మీదేవికి ఇష్టమని పండితులు చెప్తున్నారు. శ్రీకృష్ణుడికి నెమలి ఈకలు అంటే చాలా ఇష్టం. ఇది అందరికీ తెలిసిందే. అయితే పూజ గదిలో నెమలి ఈకలను పెట్టడం వల్ల ఆ ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. కాబట్టి మీరు కూడా పూజ గదిలో నెమలి ఈకలను ఉంచాలని వాస్తు నిపుణులు చెప్తున్నారు. లక్ష్మీదేవి విగ్రహానికి ఎడమవైపున గణపతి విగ్రహాన్ని ఉంచాలి. కూర్చొని ఉన్న వినాయక విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని ఇంట్లోనే పూజ గదిలో ఉంచాలి. హిందూ సంప్రదాయం ప్రకారం ఉదయం సాయంత్రం పూజ గదిలో దీపం వెలిగించడం చాలా మంచిది. అందుకే పూజ గదిలో తప్పనిసరిగా దీపాన్ని వెలిగించాలి. ఇది జ్ఞానం, ఆధ్యాత్మిక అభివృద్ధికి ప్రతీక. జీవితంలో సానుకూలత పెంపొందించేందుకు దీపం ఉత్తమమైన మార్గంగా పరిగణిస్తారు. పూజ గదిలో దీపం వెలిగించిన తర్వాత దానంతట అది కొండెక్కేంత వరకు ఉంచాలి. పూజలో తప్పనిసరిగా అగరవత్తీలు వాడతారు. ఈ ధూపం స్టిక్ నుంచి వచ్చే పొగ పవిత్రమైన వాతావరణం సృష్టిస్తుంది. క్రమం తప్పకుండా ఇంట్లో ధూపం వేయడం వల్ల ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. వాటి నుంచి వెలువడే సువాసన మనసుని ప్రశాంతపరుస్తుంది, మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.